చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కుప్పం నియోజకవర్గం వన్నియకుల క్షత్రియ నాయకులు మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వన్నియకుల క్షత్రియ కార్పొరేషన్ అధ్యక్షులు జిఎం రాజు మాట్లాడుతూ కుప్పంలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరగబోవు వన్నియకుల క్షత్రియ ఆత్మీయ సమావేశానికి మాజీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అన్బుమని రాందాస్ హాజరవుతారని తెలిపారు. ఆత్మీయ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలోని పెద్ద సంఖ్యలో వన్నియకుల క్షత్రియులు తరలిరావాలని కోరారు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం రేపు కా- రేపు లేదు ఎల్లుండి తొమ్మిదో తారీఖు గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు మన పార్టీ ఆఫీస్ ముందు ర- కుప్పం నియోజకవర్గ వన్నికుల క్షత్రియుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అది మన నారా చంద్రబాబు గారి ఆదేశానుసారం ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య అతిథిగా పిఎంకే అధ్యక్షులు అన్బుమణి రామదాస్ గారు అటెండ్ అవుతున్నారు. అతను మాజీ మాజీ మంత్రివర్యులు, పిఎంకే అధ్యక్షులు, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ, అతను రాజ్యసభ ఎంపీ. అతను ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం అయింది కాబట్టి అతను కూడా మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మద్దతుగా ఈరోజు తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకి ఈ సమావేశానికి హాజరవుతున్నారు. దయచేసి మా అన్నికుల కుప్పంలో నియోజకవర్గం అన్నికుల క్షత్రియ సోదరులు సోదరిమణులకు అందరికీ కూడా విజ్ఞప్తి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ నాలుగు ఐదు మండలాల్లో ఉన్న అన్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా ఇంటికొకరు ఖచ్చితంగా అటెండ్ అయ్యి మనం ఏదైతే ఈ సమావేశాన్ని పెట్టామో ఖచ్చితంగా అందరూ అటెండ్ అయ్యి మన ఈ విజయవంతం చేయాలని, ఇది కనీవిని ఎరుగని రీతిలో తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీనికి హాజరై కనీవిని ఎరుగని రీతిలో విజయవంతం చేయాలని మరొకసారి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జిఎం రాజు, రాష్ట్ర ఎన్నికల చర్చల సాధికార సమితి అధ్యక్షుడు.
ఉండప్పా కొంచెంసేపు.
ఎప్పుడు మీరు అటెండ్ చేస్తారు? రెడీ?
గురువారం అనగా తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకి వన్ని కుప్పం నియోజకవర్గం వన్నికుల క్షత్రియ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా పిఎంకే పాటాల్ మక్కల్ కక్షి అధినేత మరియు కేంద్ర మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అన్బుమణి రామదాస్ గారు స్వయాన ఆయనే కుప్పం నియోజకవర్గంలో వచ్చి చంద్రబాబు నాయుడికి ఓట్లు కూడగట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన రాబోతున్నారు. ఈ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్క వన్నికుల క్షత్రియ సోదరులందరూ పెద్ద ఎత్తున వచ్చి వైసీపీకి వణుకు పుట్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, వన్నికుల క్షత్రియులుగా గుర్తింపు పట్టిన మనం వన్నికుల క్షత్రియులు అంటే టీడీపీ, టీడీపీ అంటే వన్నికుల క్షత్రియ అని ఈ సమావేశంలో మనం నిరూపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.